Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. ఈ మధ్య మనం గమనించినట్లయితే ఒక కొత్త టెక్నాలజీ వచ్చింది. అది A I photo nano banana technology. ఈ టెక్నాలజీని ఉపయోగించి ఆ, ఔత్సాహికులు అనేక రకాలుగా ఫోటోలు దిగి ఫేస్బుక్, ఆ, మన మిగతా అనేక ప్లాట్ఫామ్లలో తమ తమ ఫోటోలను, వైవిధ్యమైన ఫోటోలను అప్లోడ్ చేస్తున్నారు. ఈ ఈ నానో బనానా టెక్నాలజీని ఉపయోగించి తమ ఫోటోలను అప్లోడ్ చేసుకోవడానికి ఎంతో ఉత్సాహాన్ని చూపుతున్నారు. అయితే మార్కెట్లోకి ఎప్పుడైతే ఒక కొత్త టెక్నాలజీ వస్తుందో లేదా ఒక కొత్త పథకాన్ని ప్రభుత్వం తీసుకొస్తుందో, దానికి సంబంధించినట్టే ఉండే వాటిని పోలిన లింకులనే సైబర్ నేరగాళ్ళు ఉపయోగించి ఎవరైతే వాటిని వాటిని వాడే ప్రయత్నం చేస్తున్నారో వారి ఖాతాలో ఉన్నటువంటి డబ్బులను పూర్తిగా మాయం చేసే ప్రణాళికను సిద్ధం చేసుకొని వాటిని మార్కెట్లోకి వదులుతున్నారు. ఇలాంటి ఉచ్చులో చిక్కుకొని రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినటువంటి ఒక యువకుడు సుమారు డెబ్బై వేలను పోగొట్టుకున్నాడు. అది ఎలా పోగొట్టుకున్నాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. సోషల్ మీడియాలో నానో బనానా ఫోటో ట్రెండ్ పెద్ద ఎత్తున వైరల్ అవుతుండగా, అదే ట్రెండ్ను అనుసరించి తన ఫోటోను కూడా త్రీడీగా మార్చుకునేందుకు ప్రయత్నించిన ఓ యువకుడు సైబర్ మోసగాళ్ల చేతిలో మోసపోయాడు. ఈ ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూర్ గ్రామంలో జరిగింది. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం, సోషల్ మీడియాలో నానో బనానా ఎడిట్ చేసిన ఫోటోలు చూసి తాను కూడా అలాంటి ఫోటో తీసుకోవాలన్న ఉత్సాహంతో ఫేస్బుక్లో వచ్చిన ఒక ఇమేజ్ ఎడిటింగ్ యాప్ లింకును క్లిక్ చేసి తన మొబైల్లో డౌన్లోడ్ చేసుకున్నాడు. ఆ యాప్ ద్వారా తన ఫోటోను త్రీ డీ ఫార్మాట్లోకి మార్చిన కొద్ది సమయంలోనే అతని బ్యాంకు ఖాతా నుండి సుమారు డెబ్బై వేల రూపాయలు మాయమయ్యాయి. దీనితో అతను తీవ్రమైన షాకుకు గురై లబో దిబో అన్నాడు. ఇది సైబర్ నేరగా నేరగాలు చేసిన పనిగా గుర్తించిన బాధితుడు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ప్రాథమిక దర్యాప్తులో ఇది సైబర్ నేరగాళ్ల కుతంత్రంగా పోలీసులు గుర్తించారు. ఇలాంటి ఘటనలు రోజురోజుకు పెరిగిపోతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సైబర్ క్రైమ్ విభాగం పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అనుమానాస్పద లింకులు, గుర్తు తెలియని యాప్స్ను డౌన్లోడ్ చేయొద్దని, సున్నితమైన సమాచారం ఇతరుల ఇతరులతో పంచుకోవద్దని అధికారులు సూచిస్తున్నారు. ఏదైనా డౌన్లోడ్ చేయాలంటే ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవాలని, ఈ యాప్ల ద్వారా ఆ, బ్లింక్ అయ్యే క్లిక్లను డౌన్లోడ్ చేసుకోవడానికి వాడరాదని వాళ్ళు హెచ్చరిస్తున్నారు. కాబట్టి మరి ప్రజలు, ముఖ్యంగా యువతీ యువకులు, కొత్త టెక్నాలజీ ఏదైనా మార్కెట్లోకి వస్తుందంటే దాని వెంటనే ఆ సైబర్ మోసగాళ్ళు కూడా మోస మోసమనే వలను పన్ని మన డబ్బులను కా కాజేసేందుకు కాచుకొని కూర్చున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని పోలీసులు హెచ్చరి హెచ్చరిస్తున్నారు.